ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో తమకు సముచిత స్థానం కల్పించడం లేదంటూ ఓ వికలాంగుడు మున్సిపల్ కార్యాలయం పైకెక్కి నిరసన వ్యక్తం చేశాడు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో వికలాంగులకు సముచిత స్థానం కల్పించకుండా అధికారులు డబ్బులకు ఆశపడి ఇతరులకు ఇల్లు కేటాయిస్తున్నారంటూ జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆబాది జమ్మికుంట గ్రామానికి చెందిన వికలాంగుడు డొంకటి కోటేశ్వర్ మున్సిపల్ కార్యాలయం పైకి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో 887 సర్వే నంబర్లు వికలాంగులకు నివేశన స్థలాలు కేటాయిస్తామని చెప్పి చేతులు దులుపుకున్నారని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులకు ఇందిరమ్మ ఇళ్లలో 5% కేటాయిస్తామని చెప్పినటువంటి ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ నాయకుల తల్లిదండ్రులకే వచ్చాయని ఆరోపించారు. తమకు న్యాయం జరగకపోతే కలెక్టరేట్ ముట్టడి చేస్తామని హెచ్చరించారు.
శాతం ఇందిరమ్మ ఇళ్లలో 100% 5% వికలాంగులకు అన్నారు. ఒక్క వికలాంగునికి కూడా రాలేదు. మొత్తం ఆబా జమ్మికుంటలా కాంగ్రెస్ లీడర్లకే ఇండ్లు వచ్చినాయి, కాంగ్రెస్ లీడర్ల తల్లిదండ్రులకే ఇండ్లు వచ్చినాయి, మొత్తం భూస్వాములకే వచ్చినాయి. వికలాంగునికి ఎవరికి రాలేదు. నాలాంటి వికలాంగునికి ఏం లేదు. ఆసరా పింఛన్ తప్ప గవర్నమెంట్ పథకాలు ఇప్పటి వరకు మా దగ్గరికి ఏం చేరలేదు. 887 సర్వే నెంబర్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 887 సర్వే నెంబర్లో మాకు ప్లాట్లు ఇస్తామన్నారు. అవి కూడా టీఆర్ఎస్ లీడర్లు మొత్తం ఆక్రమించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లా నడుస్తుంది, టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లా నడిచింది. మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం మన కాంగ్రెస్ లీడర్ల కనుసనగల నడుస్తుంది. మాకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మాలాంటి వికలాంగులకు న్యాయం జరగాలి. మొత్తం లంచాలకు ఎగబడరు. గ్రామ పంచాయతీ మొత్తం లంచాలకు బానిసలు అయిపోయారు. న్యాయం పేదవాడికి న్యాయం అసలే జరుగుతలేదు. దీని మీద స్పందించమంటే ఒక్క నా లీడర్ కూడా ఎవరు స్పందిస్తలేడు. మాలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఇలా గ్రామ పంచాయతీ ఎక్కి నిరసన తెలుపుతున్నా. తీసుకొచ్చిన సార్, ఇందిరమ్మ ఇళ్ళలో అవకతవకలు నడుతున్నాయి, దయచేసి మాలాంటి పేదోళ్ళని పట్టించుకోరు సార్ అని మా ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మసీదు ముంగట గ్రామ పంచాయతీ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుండి మొత్తుకుంటున్నా, ఇప్పటి వరకు మాలాంటి వాళ్ళకి న్యాయం లేదు. ఎక్కి నిరసన తెలుపుతున్నా. Commissioner down down, Congress down down, commissioner down down.